అందరికి నమస్కారం. మనం నిన్న చూసాం, మన కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలూరు మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులపైన వైఎస్ఆర్సీపీ గుండాలు మర్డర్ కేసులు ముద్దాయిలు, అంగస్కారం మర్డర్ కేసులు ముద్దాయిలు, రౌడీ షీటర్లు వాళ్ళు తలలు పగలగొట్టి నెత్తులు పగలగొడితే తీవ్రమైన గాయాలతో ఆసుపత్రిలో చేరినారు. అలాగే కోడుమూరులో జరిగినాయి. మేము వైసీపీ గుండాలకు కానీ వైసీపీ నాయకులకు కానీ మేము హెచ్చరించేది ఏమంటే, నెల రోజులు మహా అంటే నెల కూడా లేదు, మీరు అధికారాన్ని నమ్మో, జగన్మోహన్ రెడ్డిని నమ్మో, మీ ఎమ్మెల్యేలను నమ్మో, మీరు గనక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన దాడులు చేస్తే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ లోకేష్ గారు మమ్మల్ని అంతా ఎవరెవరు ఈ ఎన్నికల్లోన వైసీపీకి అడ్డగోలుగా పనిచేస్తున్నారో వాళ్ళంతా హిస్టరీ తయారు చేయమని చెప్పారు. మాకు కొంతమంది అధికారులు పేర్లు వస్తూ ఉన్నాయి, వాళ్ళపైన ఎన్నికల కమిషన్కి మేము కంప్లైంట్ చేస్తున్నాం, కలెక్టర్కి చేస్తూ ఉన్నాం, ఎస్పీ గారికి చేస్తా ఉన్నాం, చర్యలు తీసుకోమని చెప్పి. ఒక రౌడీ ఎలిమెంట్స్ మర్డర్ కేసులు ఉన్నటువంటి వాళ్ళని పైన మీరు చర్యలు తీసుకోమంటే పోలీస్ స్టేషన్లు నెత్తులు పగలగొట్టి కత్తులు పడితే వాళ్ళు ఎట్లా ఉన్నారంటే అత్తారింటికి పోయి వచ్చినట్లు అల్లుడు ఎట్లా పోయి వస్తారో అట్లా పోయి వస్తూ ఉన్నారు.
అవి కానీ స్టోరీ చేస్తాయి.
చిన్న కేసులు ఇట్లా గిల్లిన కేసులు పెడతా ఉన్నారు. ఇట్లా గిల్లిన కేసులు తలలు నరికితే నెత్తులు పగిలితే ముప్పై ఎనిమిది కుట్లు పడితే కూడా ఇట్లా ఇట్లా కేసులు పెడతా ఉన్నారు. అటువంటి అధికారులను ఇమ్మీడియట్గా మార్చి ఎలక్షన్ ప్రశాంతంగా జరిగేదానికి మంచి వాతావరణం కల్పించాలని చెప్పేసి జిల్లా అధికారులను మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే రాజకీయంగా రేపు ముఖ్యమంత్రి రాబోతున్నాడు. ఏమి చేసినావు ఈ ఐదు సంవత్సరాల్లో కర్నూలు జిల్లాకు? ఏ వర్గానికి న్యాయం జరిగింది? యువతకు ఉద్యోగాలు ఇచ్చావా? రైతాంగానికి నీళ్ళు ఇచ్చావా? పోనీ తాగునీటి సౌకర్యం కర్నూలు జిల్లాలో ఎవరికి ఏమి ఇచ్చారు? లేకపోతే ఉమ్మడి జిల్లాలో ఏమి ఇచ్చారు? ఎక్కడైనా పోతే గొడవలు. నిన్న ఉమ్మడి కర్నూలు జిల్లాలో బనగానపల్లిలో కనీసం క్యాండిడేట్ భార్య ఇది ప్రచారం చేసుకోకుంటే కర్రలు పట్టుకొని వచ్చి కొడతా ఉన్నారు.
ఎంత దారుణమయ్యా! అంటే ప్రజాస్వామ్యం మీద ప్రజల మీద మీకు నమ్మకం లేదు. అంటే ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఆ ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఓడిపోతామని నిస్సహాయతో, చేతగాని తనంతో ఈరోజు గొడవలు దిగుతా ఉన్నారు. ఖబర్దార్, రేపు రాబోయేది మా ప్రభుత్వం. అలాగే మా కార్యకర్తల కల్లా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు భయపడొద్దండి. అవసరమైతే మనం కూడా తిరగబడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో మీరు మనం మెత్తబడితే వాళ్ళు ఈ దౌర్జన్యాలు చేసి అధికారంలోకి రావాలనుకుంటారు. దానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో దక్కొద్దండి. పార్టీ అండ ఉంది, మేమందరం మీ అంట ఉంటాం. మీరు ఎవ్వరు కూడా కార్యకర్తలు భయపడాల్సిన పని లేదు, మీరు కూడా తిరగబడాలని చెప్తున్నాం. ఇటువంటి దౌర్జన్యాలు జరిగినప్పుడు గతంలో స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు కార్యకర్తలు కర్రలు పట్టుకోండి అని చెప్పాడు, పార్టీని కాపాడండి అని చెప్పాడు, ప్రజలను కాపాడండి అని చెప్పాడు. ఈరోజు నేను చెప్తున్నా, కర్నూలు జిల్లాలో కార్యకర్తల కర్రలు పట్టుకొని మన ఈరోజు మన ప్రజాస్వామ్యాన్ని, ప్రజల్ని మనం ఈరోజు కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజలను కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. తెలుగుదేశం పార్టీ రావాలంటే అటువైపు పోలీస్ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకుని ఈరోజు నానా ఈ బీభత్సం చేస్తా ఉన్నారు. పోలీసులు సరైన టైంలో సరైన చర్యలుంటే ఎటువంటి ఆస్పదమే లేదు. కొంతమంది అధికారులు చేస్తూ ఉన్నారు, మరి అందరంటే మనం పొరపాటే, కొంతమంది మాత్రమే ఈ అధికారులు చేస్తూ ఉన్నారు. కాబట్టి పోలీస్ అధికారులకు మేము చేస్తున్నాం విజ్ఞప్తి కాదు, కొంతమంది అధికారులకు చెప్తున్నాం, రాబోయే రోజుల్లో మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు అనుకోవచ్చు మేము కర్నూలు జిల్లాలో ఈరోజు వ్యవసాయ వైసీపీకి పనిచేసినాం, రేపు చిత్తూరు, నెల్లూరు, గుంటూరు పోతామని. అట్లేముండదు. మీ పైన ఏసీబీ కేసులు కూడా ఉంటాయి, ఏసీబీలు కూడా ఉంటాయి. ఆ రోజు మీ ఎంక్వైరీ చేస్తాం. మీరు తిన్న గడ్డంతా కూడా కక్కించి మీరు ఐదు సంవత్సరాలు జైలు వేసేసే పరిస్థితి ఈరోజు ఖచ్చితంగా ఉంటుంది. ఇది లోకేష్ గారు వచ్చి మొత్తం మాకు చెప్పమని చెప్పారు. ఏమంటే మీరు తమాషాలు ఆడుతున్నారా? భారతదేశం పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి మీరు నిలబడి ప్రచారం చేసుకుని పోతే మీరు ప్రచారం చేయలేరు. క్యాండిడేట్ పోయినాక మామూలు గ్రామాల్లో ప్రచారం చేసి ఎవడన్నా ప్రచారం చేసేది అంటున్నారు. ఇది ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గంలో ఎక్కువ జరుగుతూ ఉంది, అలాగే కోడుమూరు నియోజకవర్గంలో ఉంది. ఈ రెండు నియోజకవర్గాల పైన ప్రజలారా మీరు నిర్భయంగా ఓటేయండి. ఇంకా నాలుగు రోజులు ఉంది ఎలక్షన్, మీరు భయపడొద్దండి అని చెప్పి చెప్తున్నాం. రేపు ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి పోస్టింగ్ ఆయనకు లాస్ట్ కర్నూలు జిల్లాకి. కర్నూలుకి ఏం ఒరగబెట్టి
నమస్కారం. అరాచకం, అవినీతి, అహంకారం ఈ మూడింటికి పర్యాయపదం అయిపోయింది వైసీపీ. ఏదో పేదలకు పథకాలు ఇస్తే అయిపోయింది, మొత్తం మా వెంట తిరుగుతారు, బిస్కెట్లు ఇస్తే అయిపోయింది అని అనుకుంటున్నారు.
ఈ అరాచకం వాళ్ళ ట్రేడ్ మార్క్ అయిపోయింది. నిన్న ఆలూరులో తలలు పగలగొట్టారు గొడ్డలు తీసుకొని. వాళ్ళ పార్టీకి ఫ్యాన్ సింబల్ తీసేసి గొడ్డలి సింబల్ పెడితే బాగుంటుందేమో అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఈ అరాచకాన్ని అరికట్టాలంటే తప్పకుండా టీడీపీ ప్రభుత్వం రావాల్సిందే. ఇప్పుడు నూట ఇరవై అనుకుంటున్నారు, నూట యాభై నూట అరవై సీట్లు వచ్చేటట్టు కూడా ఉంది వీళ్ళ అరాచకం చూసి. నేను బలహీన వర్గాల వారికి ఒకటి సూచన చేస్తున్నా. ఆలూరులో దాడి చేసింది బలహీన వర్గాల వాళ్ళే, దెబ్బలు తిన్నది బలహీన వర్గాల వాళ్ళే. అయ్యా, మిమ్మల్ని పావులుగా చేసుకొని మీకు నాలుగు చిల్లర పైసలు ఇచ్చి ఈ అరాచకాన్ని ప్రేరేపిస్తున్నారు. మీరు కేసులో ఇరుక్కుపోయిన తర్వాత మిమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుతూ, వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పుతూ మిమ్మల్ని బానిసలు చేసుకుంటున్నారు. ఇది ఒక పెత్తందారీ వ్యవస్థకు చిహ్నం. మీరు ఏదో చిల్లర పైసలకో, ఒక చిన్న మందు బాటిల్కో, బిర్యానీకో లోబడి ఇట్లా అరాచకాలు చేస్తే మీ బతుకులు, మీ పిల్లల బతుకులు బుగ్గిపాలైపోతాయి. దయచేసి వైసీపీ కార్యకర్తలకు కూడా నేను మనవి చేస్తున్నా, అయ్యా మీరు కళ్ళు మూసుకొని బానిసత్వం చేయొద్దండి, మానుకోండి. ఈ బానిసత్వం పోవాలంటే మీరు ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి. ప్రజలే చూస్తారు, ఎవరు అరాచకం చేయడం లేదు, ఎవరు అవినీతి చేయడం లేదు, ఎవరు ప్రజల పక్షాన్ని నిలబడుతున్నారో వాళ్ళకు ఓట్లేస్తారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం మన కొరకు, మన బలహీన వర్గాల కొరకు ఎంతైనా అవసరం. అరాచకాన్ని మనం పోషిస్తే రేపు పొద్దున అది పడగ విప్పి మనల్ని కాటేస్తుంది. కాబట్టి తొంభై శాతం బలహీన వర్గాలున్న కర్నూలు నియోజకవర్గ ప్రజలకందరూ కూడా నేను కోరుతున్నాను, మీరు అరాచకాన్ని అంతమొందించాలంటే వైసీపీని జీరో స్థాయికి తీసుకురావాలి. కర్నూలు జిల్లాలో స్టేట్ వైడ్ అన్ని చోట్ల కూడా మంచి వే ఉన్నది టీడీపీకి. కర్నూలు జిల్లాలో కూడా పద్నాలుగు పద్నాలుగు సీట్లు టీడీపీకి ఇచ్చి, రెండు ఎంపీ సీట్లు టీడీపీకి ఇచ్చి మీరు ఈ అరాచకాన్ని, అవినీతిని, అహంకారాన్ని అరికట్టాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. నమస్తే.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలుకు వస్తున్నారు. మేము సూటిగా క్వశ్చన్లు వేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నింటిలో ఫెయిల్ అయిపోయినారు. కర్నూలుకు వచ్చేటప్పుడు హైకోర్టు ఇస్తాను, హైకోర్టు కొంప ముంచావు, నీకు తెలుసు హైకోర్టు రాదని అన్ని అబద్ధాలు చెప్పాడు. ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్తున్నాడు. కోడికత్తి డ్రామా అన్నాడు, గొడ్డలేటు అన్నాడు వివేకానంద రెడ్డిది, ఇప్పుడు గులకరాయి పట్టుకొని చంద్రబాబు హత్య చేయడానికి వచ్చినాడు. అన్ని నాటకాలు ఆడి లాస్ట్కి ఇప్పుడు ఏమైంది, ఇంకా నేను ఓడిపోతానని నిర్భయ నిర్ణయానికి వచ్చాడు. ఈ రాష్ట్రంలో కూటమి దెబ్బకు నేను ఓడిపోతున్నాను, నా పని అయిపోయింది అని అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడుతున్నాడు. దానికి ఈరోజు ఏదో ఒక విధంగా నియోజకవర్గాల్లో భయభ్రాంతులు చేయాలి, ఎక్కడ పడితే అల్లర్లు సృష్టించాలా, రౌడీజం చేయాలా. జగన్మోహన్ రెడ్డికి రౌడీజం కొత్త కాదు. ఇప్పటికి మేము పోలీసు యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఇప్పుడు తిక్కారెడ్డి చెప్పాడు కొంతమంది మాత్రమే ఇప్పటికీ డీజీపీని ట్రాన్స్ఫర్ చేసిన కొంతమంది బుద్ధి రాలేదు.
ఇంకా కొంతమంది ఆఫీసర్లను, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లను కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి చెప్తున్నాడు, ఎన్నికలు సుజావుగా జరుగుతాయి లేదా ఆఫీసర్లను ఇష్టం వచ్చిన మారుస్తున్నారు, నీ ఇష్టం వచ్చిన అధికారులు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నారు నీ అధికారులు. వాళ్ళ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చే తెలుగుదేశం పదమూడో తారీఖు ఎన్నికలు, జూన్ నాలుగు రిజల్ట్, జూన్ నాలుగో తారీఖు పదకొండు గంటల కల్లా జగన్మోహన్ రెడ్డి ప పని అయిపోయింది, కథం. రెడీగా ఇవాళ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయేది గ్యారంటీ, ఓడిపోయే వ్యక్తికి వెయ్యొద్దండి. చంద్రబాబు నాయుడు గెలుస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు. చంద్రబాబు నాయుడు దెబ్బ కూటమికి ఈరోజు తట్టుకునే పని జగన్మోహన్ రెడ్డికి లేదు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఓడిపోయే పార్టీకి వేయొద్దండి, గెలిచే పార్టీ చంద్రబాబు, గెలిచే పార్టీకి వేసి రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకుపోయేదానికి మీరు కూడా సహకరించాలి. ఎన్నో పెండింగ్ ప్రాజెక్టు కూడా ప్రధానమంత్రి గారు పబ్లిక్ చెప్పారు, అమిత్ షా చెప్పారు, అన్నీ చెప్పారు, పెండింగ్ ప్రాజెక్ట్ ఇస్తా అని చెప్పారు. అమరావతి రాజధాని ఇదే క్లియర్ చేస్తామని చెప్పాడు, ఆల్రెడీ చెప్పేశారు. ఇన్ని జరుగుతుంటే ప్రజలు అర్థం చేసుకోకుంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని మళ్ళా ఒక రాక్షసుని తెచ్చిపెట్టుకుంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అవుతుంది. ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నీ డ్రామాలు ఆడకట్టి ఇటువంటి అల్లరి సృష్టించి భయభ్రాంతులు చేస్తే, మా వాళ్ళు కర్రలు పట్టుకోవడం నేను స్టార్ట్ చేస్తే నీలాంటి కార్యకర్తలు ఎవరు కూడా తట్టుకోలేరు. మా నాయకుడు అది నేర్పిలే. మా నాయకుడు నిజంగా నేర్పించింటే ఈరోజు ఈ పరిస్థితి మీ పార్టీకి వచ్చేది. మా వాళ్ళు ఎదురు తిరిగితే మీ వాళ్ళు తట్టుకోలేరు ఎక్కడ. మా నాయకుడు అది నేర్పించలే మాకు. కాబట్టి బుద్ధి తెచ్చుకొని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ పని మీరు చేసుకోండి, ప్రజల దగ్గర పోండి, ఓట్లు అర్పించండి, మీ దమ్ముంటే గెలిచండి. One seventy five one seventy five అంటున్నారు మళ్ళా, ఇంకెందుకంత ధైర్యం, ఎందుకంత భయం అయ్యా మీకు? నేను ఎలా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈరోజు నేను అన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నా, ఎక్కడ పడితే అక్కడ పబ్లిక్ బాగా మారిపోయినారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఒక నిర్ణయానికి వచ్చేసారు. కాబట్టి ఇక్కడ కర్నూలు పార్లమెంటు ఏడు సీట్లు గెలుస్తున్నారు, పార్లమెంటు అభ్యర్థిగా అభ్యర్థి గెలుస్తారు, అసెంబ్లీ స్థానాలు గెలుస్తున్నాయి. ఇది భయం పెట్టుకొని ఆర్నూరులో అల్లరి సృష్టిస్తే ఆర్నూరులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా గట్టివాళ్ళు ఉన్నారు, బాగా పనిచేస్తున్నారు. ఒక డిసైడ్ అయిపోయింది, ఇంకా ఆర్నూరు ఖచ్చితంగా గెలిచిపోతున్నాడు వీరభద్ర గౌడ్, ఆడ ఎంపీకి ఎమ్మెల్యేకి మెజార్టీ వస్తుందని. అందుకనే దయచేసి ఇటువంటి అల్లరి సృష్టించకుండా మీ చాక్లెట్ దమ్మైతే ఎలక్షన్ కూడా పబ్లిక్ దగ్గర పోండి, కానీ ఇటువంటి అరాచకాలు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.